Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ పులావ్. చూసారు కదా ఎంత పొరలు పొరలుగా వస్తుందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఎవరైనా చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి నా కొలతలతో ట్రై చేయండి. 3 కప్పుల బాస్మతి రైస్ తీసుకోవాలి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ని బాగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 టమాటాలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. 4 ఇలాచీలు వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, సాజీరా 1 టీ స్పూన్, 2 బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పులావ్ మంచిగా టేస్ట్గా వస్తుంది. 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. టమాటాలు మెత్తగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఫ్రై అవ్వాలి టమాటాలు. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. 4 స్పూన్స్ పెరుగేసుకోవాలి. పెరుగుని బాగా దీంట్లో కలుపుకోవాలి. పెరుగు బాగా కలిసేంత వరకు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. చికెన్ వేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి 1 కిలో చికెన్ పడుతుంది. చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. చికెన్ రైస్ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటర్ పోసుకోవాలి. 3 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ సరిపోతుంది. ఒకసారి కలుపుకోవాలి.
పైనుంచి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడాలి. రైస్ చాలా బాగా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొరలు పొరలుగా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.